Bharat today Telugu news కి స్వాగతం. పల్నాడు జిల్లా నర్సరావుపేట ysrcp కేంద్ర కార్యాలయంలో కూటమి ప్రభుత్వం సంవత్సర పాలనపై ysrcp నాయకులు మీడియా సమావేశం.
చెప్పడంలో ఎవరికి కూడా డౌట్స్ ఏమి లేవు. ఎందుకంటే ఎన్నో కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. రీసెంట్గా మనం చూస్తూ ఉన్నాము, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ అంటా ఉన్నారు, 1 year అయింది, ఏదైతే మీరు సూపర్ 6లో ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ఆ హామీల గురించి చెప్తూ సూపర్ 6లో ఉన్నటువంటి ప్రతి ఒక్క హామీని ఇందాక గోపిరెడ్డి గారు కూడా చెప్పారు, ఆడబిడ్డ నీదని చెప్పి మీరు మాటలు చెప్పారు, మరి 1500 ఇస్తామని చెప్పారు, దాన్ని P4కి అటాచ్ చేశామని చెప్పారు. అలాగే నిరుద్యోగ భృతి దాన్ని స్కిల్ డెవలప్మెంట్కి అటాచ్ చేశామన్నారు. మా మెడికల్ కాలేజీలు తీసుకున్నాము, వాటిని ప్రైవేటైజేషన్ చేశామని చెప్తా ఉన్నారు, ప్రైవేటైజేషన్ పద్ధతిలో ముందుకు వెళ్తామని చెప్తా ఉన్నారు. అలా ఏది తీసుకున్నా కూడా ఏదో ఒక ప్రైవేటైజేషన్ అను లేకపోతే ఇంకో మాడ్యూలో చెప్తూ చివరికి ఈ రోజున మనం చూసినట్టయితే సూపర్ 6 గురించి వారు ఏం కోట్ చేశారు, సూపర్ 6లో ఉన్నటువంటి అంశాల్ని అటు అటాచ్ చేసాం ఇటు అటాచ్ చేసామని చెప్పేస్తూ వీళ్ళు డిఅటాచ్ అయిపోయి ఏం చెప్తా ఉన్నారు, ఇక సూపర్ 6 అమలు చేసాం అయిపోయింది, ఇంకేం మాట్లాడేది లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇక ఏమి ఇచ్చే పని లేదు, అంతా ఇచ్చేసాం, అంతా అయిపోయిందని చెప్పి చెప్పకనే చెప్తా ఉన్నారు. అంటే ఈ మాటలతో ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారో రాష్ట్ర ప్రజలంతా కూడా చూస్తూ ఉన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది ఏమని అంటే వీళ్లకు ఉన్నటువంటి చిత్తశుద్ధి, కమిట్మెంట్ దేని మీద అంటే రెడ్ బుక్ పాలన, రెడ్ బుక్ ఇంప్లిమెంటేషన్ మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి ఈ సూపర్ 6 ఇంప్లిమెంటేషన్ మీద లేదు. మోసపు హామీలు ఇచ్చి, అబద్ధపు హామీలు ఇచ్చి అవి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటే ఆశతో ఇవి ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారని చూస్తే దాని మీద ఒక స్పష్టత లేదు. అలాగే రీసెంట్ టైమ్స్లో అమ్మఒడి, సరే మేము ఇచ్చినటువంటి అమ్మఒడిని తల్లికి వందనం అని చెప్పి చెప్తా ఉన్నారు. రోజు రాష్ట్రంలో వాళ్ళు చెప్తున్న డేటా 87 లక్షల మందికి అమ్మఒడి ఇవ్వాల్సి ఉంటే దాంట్లో 54 లక్షల వరకే ఇస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు. అంటే మిగతా 30 లక్షలకు పైగా ఇవ్వాల్సినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇంకా ఎంతమంది ఉన్నారు మనకు తెలియదు. 15,000 ఇస్తామని చెప్పారు. ఆ జీవో కూడా చూసాము, జీవో నెంబర్ కూడా I think if I'm not wrong 27 అనుకుంటా జీవో నెంబర్. సో ఆ జీవో కూడా చూసాము. ఆ జీవోలో కూడా చెప్తా ఉన్నారు, ఎక్కడా కూడా ఆ జీవోలో మెన్షన్ చేసే లేదు, 15,000 ఇస్తున్నట్టే చెప్పారు. ఆ జీవోలో ఎస్, జీవో నంబర్ 27. 13,000 అనేటువంటి ప్రస్తావన ఎక్కడా కూడా లేదు. 15,000 ఇస్తున్నామనే చెప్పారు. మరి జీవోలో కూడా మెన్షన్ లేదు, సడన్గా వచ్చి 13,000 అంటా ఉన్నారు. మరి ఆ 2,000 ఏం చేస్తూ ఉన్నారు? ఆ 2,000 పరిస్థితి ఏంటి? దాని గురించి ఏం మాట్లాడరు. ఒకసారి ఆలోచన చేయండి. ఈ అమ్మఒడి అనేది పిల్లల చదువులకు ఎంతో అవసరమైనటువంటి విషయం. దీన్ని కూడా మీరు మీ సూపర్ 6 లాగే మ్యానిపులేట్ చేసి దీన్ని కూడా మోసం చేసి రకరకాలు వినిపిస్తూ ఉన్నాయి మాకు కూడా. ఆ డేటా మ్యానిపులేషన్ అనేది మరి ఈ ప్రజలకు, తల్లులకు అందే విషయంలో కూడా చాలా ల్యాప్సెస్ ఉన్నాయని తెలుస్తూ ఉంది. సో కాబట్టి దయచేసి ఈ విద్యార్థుల భవిష్యత్తును ఆడుకోవద్దని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఫీ రియంబర్స్మెంట్ లేదు. సో చదువుకునేటువంటి విద్యార్థులకు ఏ విధంగా అన్యాయం జరుగుతుందనేటువంటి విషయం మీద దృష్టి సారించి వాళ్ళ భవిష్యత్తు ఆడుకోవద్దని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాము. ప్రతి విషయంలోనూ కూడా ఫెయిలియర్ అనేది ఈ 1 ఇయర్గానే కనిపిస్తూ ఉంది. దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఒక 1 ఇయర్లోనే ఇంత అసంతృప్తి కానీ అసమ్మతి కానీ మూటగట్టుకున్నటువంటి ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం మరి వచ్చాక మన andhrapradesh రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాము. ఇప్పటికైనా కూడా ఈ ఇటువంటి
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక చంద్రబాబు గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ ఏడాదిగా కొనసాగుతున్నటువంటి అరాచకాలు, అవినీతి, అదుపు తప్పినటువంటి లా అండ్ ఆర్డర్, మహిళలకు చేస్తున్నటువంటి మోసం, విద్య రంగంలో చేస్తున్నటువంటి మోసం, వైద్య రంగంలో చేస్తున్నటువంటి ఏదైతే నిర్వీర్యం చేస్తున్నారో దాని గురించి, అలాగే వ్యవసాయ రంగంలో రైతుల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారు అనేటువంటి అన్ని అంశాల్ని చెప్తూ ఈ సంవత్సర కాలంగా ఈ రాష్ట్ర ప్రజల్ని పీడిస్తున్నటువంటి ఈ రెడ్ బుక్ పాలన గురించి చక్కగా వర్ణిస్తూ ఈ వెన్నుపోటు అనే పేరుతో మరి జగనన్న అంటే నమ్మకం, చంద్రబాబు గారు అంటే మోసం అని చెప్పి ఈ బుక్లో అన్ని విషయాలు జరిగినటువంటి అన్ని అరాచకాల గురించి ఇందులో పబ్లిష్ చేసి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఈ బుక్ని రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈరోజు మన పల్నాడు జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి అందరూ ఇన్ఛార్జ్లు గౌతమ్ రెడ్డి గారి మరి ఆయన అబ్జర్వర్గా ఉన్నారు రావటం, అందరం కూడా కలిసి మరి ఈ రోజు మన జిల్లాలో ఈ పుస్తకాన్ని మరి లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ బుక్ లో మరి ఇందాక మనం మాట్లాడుకున్నట్టు అన్ని అంశాల గురించి ప్రజలు చూస్తా ఉన్నారు.
జగనన్న ప్రభుత్వంలో ప్రజలకు, మహిళలకు, విద్యార్థులకు, వైద్యం అందుకోవాలనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే వ్యవసాయం రంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నకు, ప్రతి ఒక్క సామాన్యుడికి ఏ విధంగా మేలు జరిగింది, ఎంత మంచి జరిగింది, ఒక చక్కటి పీస్ఫుల్ వాతావరణం andhrapradesh రాష్ట్రంలో ఉండింది. సామాన్యుడికి న్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లోంచి ఈరోజు andhrapradesh రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఏ విధమైనటువంటి అన్యాయాలు, అరాచకాలు, అవినీతి, సామాన్యుడికి భద్రత లేదు అనేటువంటి ఒక పరిస్థితిలోకి ఈరోజు andhrapradesh రాష్ట్రం నెట్టివేయబడింది అనేది స్పష్టమవుతా ఉంది. మనం చూస్తా ఉన్నాము, జగనన్న ప్రభుత్వం అన్నా జగనన్న పాలన అన్నా అందరికీ గుర్తొచ్చేది సంక్షేమం, అభివృద్ధి, చక్కటి ఫినాన్షియల్ అసిస్టెన్స్, అవసరమైనటువంటి డెవలప్మెంట్స్, డీసెంట్రలైజేషన్, ప్రతి దాంట్లో కూడా డీసెంట్రలైజేషన్ తీసుకొచ్చి ప్రజల వద్దకే చక్కటి పాలన, చక్కగా పనిచేసినటువంటి సచివాలయ వ్యవస్థలు, వాలంటీర్ వ్యవస్థలు, అలాగే డోర్ డెలివరీ సర్వీసెస్, పెన్షన్ ఇంటి దగ్గరే ఇవ్వటము, రేషన్ ఇంటి దగ్గరే ఇవ్వటము, అలా ప్రతి దాంట్లో కూడా ఆఖరికి మనం చూసినట్టయితే గవర్నమెంట్ డాక్టర్ని కూడా ఇంటి వద్దకే పంపించి వైద్యం అందించినటువంటి ఘనత జగనన్న ప్రభుత్వానికి దక్కుతుంది. ఈ సంవత్సర కాలంగా మనం చూసినట్టయితే ఇవేవీ లేకుండా ప్రతి వర్గాన్ని
సంవత్సర కాలం పూర్తయింది కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి. ఏం చేశారు అనేది ఒక్కసారి అందరూ కూడా గమనిస్తే, ముఖ్యంగా దాదాపు 769 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మీద అక్రమ కేసులు, హత్యలు, దాడులు, దాదాపు 260 మంది చనిపోవడం జరిగింది. అట్లానే రోజు పేపర్లో చూస్తున్నాం అత్యాచారాలు, మానభంగాలు. ఈ రాష్ట్రంలో 188 మంది మీద బాలికలు, 3 సంవత్సరాలు బాలిక దగ్గర నుంచి 35 సంవత్సరాలు మహిళల వరకు కూడా 188 అత్యాచారాలు జరిగాయి ఈ సంవత్సర కాలంలో. అసలు హోమ్ మినిస్టర్ అనేవాళ్ళు పనిచేస్తున్నారా?
వాళ్ళ దృష్టి అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఏ విధంగా లోపల పెట్టాలి, రెడ్ బుక్ రాజ్యాంగం ఎలా రాయాలి, ఎవరిని లోపల పెడితే బాగుంటుంది అని చెప్పి ఈరోజు పరిపాలన చేస్తున్నారు తప్ప ఎక్కడన్నా లా అండ్ ఆర్డర్ ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ తీసుకొస్తే అసలు దిశ చట్టం ఎక్కడుంది, ఇది లేనే లేదు అని చెప్పి గందరగోళం చేశారు. కానీ దిశ యాప్ తెచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో చాలా వరకు అత్యాచారాలు తగ్గిపోయాయి. అది పూర్తిగా ఎత్తేయడం వల్ల మళ్ళీ ఈయన అదే యాప్ని మళ్ళీ తిరిగి పేరు మార్చి మళ్ళీ పెట్టాడు. అంటే దిశ యాప్ బాగా పనిచేసినట్ట కాదా? సో ఎంత దారుణంగా పరిపాలన సాగుతున్నారు. అట్లానే సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఈరోజు రాష్ట్రంలో 729 కేసులు, 134 మంది సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద 729 కేసులు పెట్టారు. 729 కేసులు పెట్టారు సోషల్ మీడియా మీద. మేము నిజంగా అధికారంలో తలుచుకుంటే ఎంతమంది మీద కేసులు పెట్టారు? కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఎంత దారుణం అసలు. ఎవరో విశ్లేషకుడు మాట్లాడితే యాంకర్ మీద కేసులు పెట్టారు. ఈ విధంగా చేస్తే TV5 BR Naidu మీద ఎన్ని కేసులు పెట్టాలి, ఏబిఎన్ రాధాకృష్ణ మీద ఎన్ని కేసులు పెట్టాలి, యాంకర్ సాంబశివరావుని మూర్తిని ఎన్నిసార్లు లోపలేయాలి, ఎన్ని వందల సార్లు లోపలేయాలి. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని సైకో పరిపాలన, సైకో అని మాట్లాడారు మీడియాలో. ఇప్పుడు అవన్నీ ఏమి గుర్తు రావట్లేదు. మళ్ళీ దానికి కొమ్మినేని గారి మీద SC ST section, SC ST case judge గారే స్వయంగా ఈ కేసు ఎలా పెడతారని తొలగించే కార్యక్రమం లేదు. ఇంత దారుణంగా పరిపాలన చేస్తూ ఇవాళ పరిపాలన గాలికి వదిలేసి ఎక్కడ ఏ ఎమ్మెల్యేలు ఎవరు దోచుకోవాలా, ఇసుక ఎక్కడుంది, మట్టి ఎక్కడుంది, మద్యం ఎక్కడుంది, బెల్ట్ షాపులు ఎక్కడున్నాయి, బియ్యం ఎక్కడున్నాయి, ఒకరని కాకుండా సర్వేలు చూస్తే ఎంతమంది మీద వ్యతిరేకత రాస్తున్నారు. నేను సర్వేలు వాళ్ళ ఇంటర్నల్ సర్వే కూడా చేసుకున్నారు telugu desam party. ఇంత దారుణంగా పరిపాలన చేస్తూ మరి చంద్రబాబు నాయుడు సూపర్ 6 హామీలు ఇచ్చావు కదా అంటే ఆల్రెడీ నేను తీర్చేశాను, మీరు ఎవరైనా సూపర్ 6 గురించి అడిగితే నాలుక మందం అని చెప్పి మాట్లాడుతాం. ఒక అమ్మఒడి గురించే ఈరోజు మాట్లాడదాం. 8,745 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు అమ్మఒడి కింద. ఒకసారి మీ సెల్ ఫోన్ తీసుకొని డివైడెడ్ బై 15,000 కొట్టండి, ఎంతమందికి వస్తుందో చూడండి.
15,000 కొడితే 58 లక్షల మందికి వస్తాయి. నువ్వే కదా చెప్పావు 2,000 రూపాయలు మేము తగ్గించి స్కూల్స్కి ఇస్తామని అన్నావు ప్రతి విద్యార్థికి. అది మరి అమ్మఒడి కింద 15,000 కింద లెక్కేయాలి కదా లోకేష్ గారు. 15,000 కింద లెక్కేస్తే 58 లక్షలు వస్తాయి. 13,000 కింద లెక్కేస్తే 67 లక్షలు వస్తాయి. మీరు చెప్పేది 67 లక్షలు అని చెప్తున్నారు. అంటే ఈ 2,000 రూపాయలు స్కూల్స్కి ఇవ్వటం లేదు, ఇది ఎగరగొట్టేశారు. జగన్మోహన్ రెడ్డి గారు 14,000 ఇస్తే లోకేష్ ఏమన్నారండి, మీరు ఎగ్గొట్టడానికి 1,000 రూపాయలు స్కూల్ అని మీ అకౌంట్లో జమ చేసుకుంటున్నారు, ప్రభుత్వం ఇవ్వట్లేదని చెప్పి చెప్పాడు. ఇవాళ అదే లోకేష్ గారు 6 కాదు ఇంకా 8 మార్గదర్శకాలు ఇచ్చి ఈ 2,000 రూపాయలు కోసేసి 13,000 రూపాయలు ఇచ్చారు. 13,000 రూపాయల ప్రకారం లెక్కేస్తే ఈ రాష్ట్రంలో 58 లక్షలు, మొత్తం ఉన్నది 87 లక్షల మంది. ఇది మా డేటా కాదు, సెంట్రల్ గవర్నమెంట్ డేటా. 87 లక్షల మంది విద్యార్థులకు గాను 58 లక్షల మందికి ఇచ్చారు. అంటే 30 లక్షల మందికి ఈ రాష్ట్రంలో ఎగనాం పెట్టే కార్యక్రమం చేశారు. ఆఖరికి సర్పంచులకి ఇచ్చే గౌరవ వేతనం ఏంటంటే ఎంత అండి? 3,000 రూపాయలు. 3,000 రూపాయలు సర్పంచ్కి ఇస్తే సంవత్సరానికి వాళ్ళకి వచ్చే ఆదాయం 36,000 రూపాయలు. వాళ్ళకు కూడా ఈరోజు అమ్మఒడి లేదని క్యాన్సిల్ చేశారు. ఎంత దారుణంగా మీరు అమ్మఒడిని ఈరోజు ప్రవేశపెట్టారో ప్రజలకు అర్థమవుతుంది. ఇక సూపర్ 6 లో నెక్స్ట్ ఉచిత బస్సు లేదు, మరి అట్లానే నిరుద్యోగ వృత్తి లేదు, P4 అంటున్నారు. డబ్బు ఉన్నోళ్ళు డబ్బు లేని వాళ్ళకి ఇవ్వాలంటారు. దానికి ఆడబిడ్డ అనేది దానికి అటాచ్ చేశాడంట. ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు, అర్థం చేసుకోవాలి. ఈ ప్రభుత్వం పూర్తిగా విశ్వాసం కోల్పోయింది. సంవత్సర కాలంలో వాళ్ళు చేసేది కేవలం అరెస్టులు, అక్రమాలు, ఎవరిని లోపలేయాలని చెప్పి చూస్తున్నారు తప్ప వాళ్ళు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చే కార్యక్రమం లేదు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంగా పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇది ప్రజల్లోకి పంపించే కార్యక్రమం చేస్తాం. ప్రతి ఇంటికి వెళ్ళారు, మాకు కూడా ప్రతి ఇంటికి వెళ్ళాలని ఉంది. ఇప్పుడు వెళ్ళి ఎన్ని లక్షలు వస్తాయి మీకు అని చెప్పి రాసిచ్చారు వీళ్ళందరూ కాగితాలు. అవన్నీ ఒక్కసారి బయటికి తీస్తే ఆ కుటుంబానికి ఎన్ని లక్షలు వస్తాయి ఈరోజు అర్థమవుతుంది. అట్లానే కరెంటు బిల్లులు, ఎలక్ట్రిసిటీ బిల్లులు ఎంత దారుణంగా ఉన్నాయంటే ఇవాళ 1000 రూపాయలు వచ్చే వాళ్ళకి 5,000 6,000 రూపాయలు వస్తుంది. ఇది మామూలు మీటర్లు పెడితేనే. స్మార్ట్ మీటర్లు పెడితే వేలు లక్షల్లో వస్తున్నాయి బిల్లులు.
మేము పెంచలేదు ఛార్జీలని ఒక పక్క మంత్రి గారు చెప్తా ఉన్నారు. ఎంత దారుణంగా ప్రజలు ఇవాళ గగ్గోలు పెడుతున్నారు కరెంటు బిల్లుల మీద, ఛార్జీల మీద. ఆరోగ్యశ్రీ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఇవాళ 3,500 కోట్లుంటే 6 నెలల క్రితం 500 కోట్లు ఇచ్చారు. ఇప్పుడు అది 4,000 చిల్లర, 4,000 కోట్ల పైన ఉంటుంది. రూపాయి ఇవ్వట్లేదు. ప్లస్ ఆయుష్మాన్ భారత్ లో కలిపేస్తా ఉంటున్నారు. ఈ నెలాఖరికల్లా ఆయుష్మాన్ భారత్ ఛార్జీలు ఆరోగ్యశ్రీ కన్నా తక్కువ ఉంటాయి. దీనిలో 50% ఉంటాయి. ఏ విధంగా వైద్య సేవలు అందిస్తారు ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్? దీన్ని మళ్ళీ ఇన్సూరెన్స్ లో మారుస్తూ ఉంటున్నారు. అసలు ఈ 4,000 కోట్లు చెల్లిస్తారా లేదా? వీటిని ఎగనామ పెట్టి మీరు ఇన్సూరెన్స్ లోకి తీసుకువెళ్ళి మాకు సంబంధం లేదని చెప్తున్నారా? హాస్పిటల్లో ఇంతవరకు ఎటువంటి క్లారిటీ లేదు హాస్పిటల్ ఆరోగ్యశ్రీ మీద. కాబట్టి చాలా దారుణంగా పరిపాలన చేస్తున్నారు. ఎవరికి వచ్చింది వాళ్ళు దోచుకోవడం తప్పితే అదే కార్యక్రమంలో ఉన్నారు తప్ప ఎమ్మెల్యేలు పరిపాలన అనేది లేదు, కుంటుసాగి పడిపోయింది. ఈ సంవత్సరం కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేకనే ఈరోజు పొదిల్లో వస్తే కేసులు పెట్టారు. ఇవాళ 30,000 40,000 మంది జనాభా వస్తే మీరు 200 మంది చేత చెప్పులు 40 ఎగరేసే కార్యక్రమం చేస్తే ఎందుకు ఇబ్బంది జరగదు? వాళ్ళు మళ్ళీ దాడి చేసి మేము దాడి చేసి అని చెప్పి కేసులు పెట్టారు. కాబట్టి ఇంత దారుణమైన పరిపాలన చేస్తున్నారు చంద్రబాబు నాయుడు. ఖచ్చితంగా ప్రజలు ఆల్రెడీ వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఈ వ్యతిరేకత ఇంకా పెరుగుతుందే తప్ప తగ్గేది లేదని చెప్పి అర్థం చేసుకోవాలి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ కూడా స్వాగతం. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకం అనొచ్చు, అప్రజాస్వామికమైనటువంటి పద్ధతిలో ప్రభుత్వాన్ని నడిపేటువంటి తీరు తెన్ను ప్రజానీకం గమనిస్తున్నారు.
బాబు అక్కడ మాట్లాడొద్దాం.
గమనించటమే కాదు, ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు కూడా. ఈ తరుణంలో అబద్ధాలను మాత్రమే వండి వార్చి ప్రజల ముందుకు తీసుకురావాలనేటువంటిది బుద్ధి లేని చంద్రబాబు, సిగ్గులేని లోకేష్ గారు, వీరిద్దరూ జనాలకి మాయమాటలు చెప్పేటువంటి పద్ధతిలో తీసుకురావటం అనేటువంటి జరుగుతూ ఉంది. దీని వలన ఒరిగేది ఏమిటి అంటే భవిష్యత్తులో టీడీపీ కనుమరుగయ్యే పరిస్థితి తీసుకొచ్చే పరిస్థితి తెచ్చుకుంటున్నారు. అది మంచిదే మాకు కూడా. కానీ ఇవాళ ఏదైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలన్నింటినీ కూడా వమ్ము చేసేటువంటి పద్ధతిలో వీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మనకు కనపడుతున్నాయి. తల్లికి వందనం, తల్లికి వందనం అంటున్నారు. లెక్కల్లో చూస్తే ఒక మహిళకి 21 మంది పిల్లలని రాస్తా ఉన్నారు.
ఇంకో చోటకెడితే ఆశ్చర్యం ఏంటంటే బ్రహ్మాండంగా ఇచ్చేసాం, లోకేష్ గంట సేపు మాట్లాడారు కదా. నేను చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, ఇవాళ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వారు చెప్పినట్టు లక్షలాది మంది విద్యార్థిని విద్యార్థులకి అందలా ప్రూవ్ చేయగలం. బ్యాంకుల దగ్గర ఎందుకుంటున్నారు? ఈ నరసరావుపేటలోనే బ్యాంకుల దగ్గర తల్లులు కాపలా కాస్తా ఉన్నారు. మా డబ్బులు పండియా లేవా, మా చూడండి లేదా అనేటువంటి అడుగుతా ఉన్నారు. ఎందుకు వచ్చింది, ఎందుకు రావాల్సి వచ్చింది ఈ బాధ అనేటువంటి అడుగుతున్నా. ఇదే కాదు, కరెంటు ఛార్జీలు చూసుకుంటే బాదుతున్నారు. ఏ బాధుడంటే ఆశ్చర్యమైనటువంటి పద్ధతిలో 2 రూపాయల చిల్లరకి జగన్మోహన్ రెడ్డి గారు పర్చేజ్ చేస్తే గగ్గోలు పెట్టేశారు, కరెంటు షాకులు కొట్టేస్తున్నాయి అనేటువంటి పద్ధతిలో మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఇతరత్ర వారి అనుంగ శిష్యులు మాట్లాడుతున్నారు. ఇవాళ అదే చంద్రబాబు నాయుడు గారు 4 రూపాయల చిల్లరతో కరెంటు కొంటున్నాడు. 12.808 మిలియన్ యూనిట్లని ఇవాళ అదనంగా కొనుగోలు చేస్తున్నామని చెప్తున్నారు కదా. మరి ఎక్కడి నుంచి వస్తున్నారు కొనుగోలు చేస్తున్నారు? కరెంటు కోతలు ఎందుకు వస్తున్నాయండి? కరెంటు కోతలు ఎందుకు తీసుకురావాల్సి వస్తుంది? ఇది తీసుకురావడానికి గల కారణమే మీరు తీసుకునేటువంటి తప్పుడు నిర్ణయాలు అనేటువంటిది కనబడతా ఉంది. అందుకే నేను చెప్తున్నాం, మనం ఈ రోజున చెప్పేటువంటి దానిలో రాజధాని ప్లేస్ అన్నారు. రాజధానికి ఇప్పుడు సరిపోవట, ఇంకో 30,000 ఎకరాలు కావాలట, 30 లక్షల రూపాయలు, 30,000 కోట్ల రూపాయలు మళ్ళా కావాలట. ఎక్కడి నుంచి తెస్తారు? ఆలోచన చేస్తాడు, ఆలోచన ద్వారా సంపాదన సంపాదిస్తాడు. ఇంకోటి, పొగాకు రైతులు అయ్యో బాబు అని అంటే పీయూష్ కుమార్ ఆయన మంత్రి గారి దగ్గరికి వెళ్ళి అయ్యా బాబు అనేటువంటి అడుక్కునేటువంటి పరిస్థితి వస్తుంది. నువ్వు ఎందుకు చేయవు? ఏ గతంలో చంద్రబాబు నాయుడు గారు క్వశ్చన్ చేసేటువంటి పద్ధతులు ఉన్నాడు కదా, జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు కదా, అది ఎందుకు నువ్వు చేయలేకపోతున్నావు అనేటువంటిది మీకు అడుగుతా ఉన్నటువంటిది మీకు తెలియజేస్తున్నాం. ఇదే కాదు, ఈ రకంగా 1 by 1 కనుక చేసుకున్నట్లయితే మనకు కనపడుతూ ఉంది విద్యారంగం. మన మిత్రులందరూ కూడా చెప్పారు, విద్యారంగంలో ఇప్పుడు జరుగుతుంది ఏంటి? టీచర్ పాపం స్కూల్కి వెళ్ళాలా కౌన్సిలింగ్కి వెళ్ళాలా తెలియట్లా, విద్యార్థులు ఎక్కడ ఉంటారు, ఇతను ఎక్కడ ఉండాలో తెలియట్లా. ఇంతమటికి కౌన్సిలింగ్ కాకుండానే డైరెక్ట్గా తీసుకున్నారు. బదిలీలు, డబ్బు కొట్టు వెంటనే నీకు బదిలీ పట్టు అనేటువంటి పద్ధతిలోనే అవినీతిలో కూరుకుపోయింది విద్యాశాఖ మొత్తం. మేం ప్రూవ్ చేయగలం, అది దమ్మున్నదా అనేటువంటి అడుగుతున్నాం. ఈరోజు చెప్తున్నాం, ఈ 1 ఇయర్ పాలనలో జరిగినటువంటి మోసాలు ఈ బుక్లో రచించడం జరిగింది. 159 పేజీల కలిగినటువంటి ఈ బుక్లో జగన్మోహన్ రెడ్డి గారి విధానం ఏంటి, చంద్రబాబు నాయుడు యొక్క ఫెయిల్యూర్ ఏంటి అనేటువంటి కూడా తెలియజేశాం మీకు. అందుకే చెప్తున్నాం, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో ఈ నరసరావుపేట నడిబొడ్డులో మేము చెప్తా ఉన్నాం, దమ్మున్నటువంటి నాయకుడు ఎవరైనా టీడీపీకి మంత్రివర్గానికి సంబంధించినటువంటి ఏ నాయకుడైనా ఈ నడిబొడ్డులోకి
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనేది ఎన్నికల ముందు తెలుగుదేశం నాయకులు ఇచ్చిన స్లోగన్. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇస్తున్న స్లోగన్ బాబు షూరిటీ మోసపోవటం గ్యారంటీ అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడై కూస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోలో 90% హామీలు మొదటి సంవత్సరంలోనే, మీరు గమనిస్తే ఆ మొదటి సంవత్సరంలోనే కోవిడ్ కూడా వచ్చింది. 2019 జూన్ మాసంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే 2020 మార్చి కల్లా కోవిడ్ వచ్చింది. అయినా కొంతమంది నిపుణులు ఆయనకు చెప్పారు, సార్ కోవిడ్ వల్ల ఖచ్చితంగా వచ్చే 2 సంవత్సరాలలో అతలాకుతలం అవుతుంది దేశం, ప్రపంచం, వాణిజ్యపరంగా వ్యాపార పరంగా తిరోగమనం ఉంటుంది అన్నా కూడా కష్టాల్లో ప్రజలను ఆదుకుంటేనే కదా నాయకుడు, మాట నిలబెట్టుకుంటేనే కదా ముఖ్యమంత్రి అని ఎక్కడ వెనకడుగు వేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు చేయూత, ఆసరా, విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మఒడి, లేదు ప్రతిదీ కూడా రైతు భరోసా ప్రతిదీ పూర్తి చేసుకుంటూ వచ్చారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు సంవత్సరం క్రితం ఏం చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికి 4 రెట్లు ఇస్తాను, 5 రెట్లు ఇస్తాను, దానికి కావాలంటే గ్యారంటీ pawankalyan గారని గ్యారంటర్గా pawankalyan గారిని పెట్టుకున్నారు ఇస్తానన్న దానికి. ఊరు వాడా తిరిగి చెప్పారు, సంపద సృష్టిస్తాను, సృష్టించిన సంపదతోనే ఇస్తాను, ఇలా అప్పులు చేసుకుంటూ పోతే ఆంధ్ర రాష్ట్రం శ్రీలంక అవుతుందని పతాక శీర్షికలు రాశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఇష్టం వచ్చిన హామీలు, పేర్లు మార్చారంతే. అమ్మఒడిని తీసుకెళ్లి ఈ రోజున తల్లికి వందనం, అలా అనేక పేర్లు ఏదైనా పెట్టుకొని మాకు అభ్యంతరం లేదు. రెండింతలు ఇస్తాం, మూడింతలు ఇస్తాం. సంవత్సరం యగనామం ఒక్కటి కూడా ఇవ్వలా. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే గత 4 నెలల నుంచి పోరాటం చేస్తున్నాడో, మరీ ముఖ్యంగా మొన్న దర్శి సభ గుండెలు పగిలినాయి తెలుగుదేశం వాళ్ళకి. ఏంది అసలు అధికారంలో మేమున్నామా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా అర్థం కాల వాళ్ళకి కొంతసేపు. ఇదేంది, ఈ జనం ఏంది, ఈ ఉప్పెన ఏంది అంటే ఎవరో చెప్పారంట, మీరు ఇంకా అమ్మఒడి కనుక వెంటనే ఇవ్వకపోతే వచ్చే 6 నెలల్లో ప్యారలైజ్ అయిపోతుంది, కార్యకర్తలు మిగులుతారు, వాళ్ళు ఇళ్లలో ఉంటారు, జనం తిరుగుబాటు వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి మిగులుతాడు అన్నప్పుడు వెంటనే తల్లికి వందనం. 81 లక్షల మంది పిల్లలుంటే 67 లక్షల మందికే ఇస్తున్నారు. మరి మిగతా 24, 25 లక్షల మంది పరిస్థితి ఏంటి? ఆ తల్లుల పరిస్థితి ఏంటి? ఇది వంచన కాదా?
రైతు భరోసా దానికి పేరు మార్చారు, అన్నదాత సుఖీభవ అన్నారు. ఎవరు సుఖించుకుంటున్నారో తెలియదు, ఇప్పటివరకు అయితే డబ్బులు రాలేదు. ఫీజు రీఎంబర్స్మెంట్ అంతే. ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ అడిగి చూడండి, ఇక్కడే శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఉన్నారు, ఆయన పాప కష్టపడి హాస్పిటల్ నడుపుతున్నారు. 2 సంవత్సరంన్నర అవుతుంది, ఒక నెలది ఇచ్చారు. ఎలా నడపాలి? త్వరలో అది ఎత్తేస్తారంట, అది ఎత్తేసి ఆయుష్మాన్ కింద తీసుకెళ్ళిపోతారంట కేంద్ర ప్రభుత్వం కింద. సో ఆరోగ్యశ్రీ కూడా ఉండదు. అసలు ముఖ్యమైనది ఆడపడుచులకి ఇస్తానన్న 1500 రూపాయలు ఏదైతే డ్వాక్రా మహిళలు అప్పులు పాలయ్యారో ఒక్కొక్కళ్ళకి 18,000 సంవత్సరానికి. ఏది సంవత్సరం పోయింది, ఈ సంవత్సరం అసలు ఇప్పటి వరకు లేదు. నిన్న మాటల్లో చంద్రబాబు నాయుడు గారే చెప్పేస్తున్నాడు, నేను P4కి అప్పచెప్పేశాను, డబ్బున్నోళ్ళు డబ్బు లేనోళ్ళకి ఇవ్వాలంట, అది నీట్గా వెళ్ళిపోతుందంట. అంత బ్రహ్మాండంగా ఉంటే దేశాలన్నీ ఎంత బాగుపడేవి ఈ లాజిక్ గనక పనిచేస్తుంటే. ఇప్పుడు ఆయన అసలు ఇదంతా ఎందుకు? ఆయనకున్న 50,000 కోట్ల ఆస్తి 50,000 కుటుంబాలకు పంచితే 50,000 మంది కోటీశ్వరులు చేసినట్టే కదా. ముందు ఆయన ఒక అడుగు ముందుకేయాల, తర్వాత నలుగురికి చెప్పచ్చు. 2 ఎకరాల నుంచి 50,000 కోట్ల ఆస్తి వచ్చింది, ఏముంది ప్రజలకు ఇచ్చేస్తే అయిపోయి 50,000 కోట్లు, 50,000 కుటుంబాలు హ్యాపీగా ఉంటాయి, కోటీశ్వరులు చేయొచ్చు. ఒక్కటి చెప్తున్నాం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే అప్పులు చేస్తున్నాడో ఇష్టం వచ్చినట్టు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుకి ఒక లెక్క ఉంది, కరెక్ట్ గా ఎవరికి వెళ్ళింది, ఎక్కడ తీసుకున్నాడు, దేనికి తీసుకున్నాడు, ప్రజలకు ఏమి ఇచ్చాడు. సంవత్సరానికి ఆ 30-40 వేల కోట్లు, మొదటి సంవత్సరంలోనే 1,50,000 కోట్లు అప్పు చేసి ఎవరికి ఇచ్చారో తెలియదు. డెఫినెట్ గా చెప్తున్నాం, ఇలాగే 5 సంవత్సరాలు పూర్తయితే ఇప్పుడున్న ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం ఈ అక్రమ కేసులు, ఆత్మహత్యలు, హత్యలు, పోలీసులే ఆ హత్యలు చేపిస్తున్నారు. ఇంకంతే కదా, ఆత్మహత్యకు ప్రేరేపించారంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి కోసం వస్తున్నాడు? ఒక సామాన్య కార్యకర్త, ఒక ఉప సర్పంచ్ నాగమల్లేశ్వరరావు అధికారం వచ్చిన తెలుగుదేశానికి హింసిస్తే 3 రోజుల్లో 4 రోజుల్లో ఆత్మహత్య చేసుకున్నాడు. నిన్న లక్ష్మీనారాయణ, లక్ష్మణరావు గారు ఎవరు, లక్ష్మీనారాయణ ఆత్మహత్య చేసుకున్నాడు. నువ్వు కమ్మాస్వి, నువ్వు తెలుగు వైఎస్ఆర్ పార్టీలో ఎలా చేరావని బెదిరిస్తారట పోలీసులు. ఓ పని చేయండి, అసెంబ్లీ మీ చేతుల్లో ఉంది, చెప్పు చేతుల్లో ఉంది, మొత్తం మెజారిటీ ఉంది, రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం ఈ కులం ఈ పార్టీలో ఉండాలని తీర్మానం చేయండి, గొడవ పోయితో చట్టం చేయండి, ఏ కులాలు ఏ పార్టీలో ఉండాలో చట్టాలు చేసుకోండి. ఎందుకు ఇదంతా? అదే చెప్తున్నా, ఖచ్చితంగా ఇలా గనుక పాలన కొనసాగితే, ఇలాగే అప్పులు చేసుకుంటూ పోతే ఆంధ్ర రాష్ట్రం శ్రీలంక కాదు, సుడాన్ అయిద్ది.
అంతకన్నా నీచమైన దేశంగా తయారవుతుంది చంద్రబాబు నాయుడు గారి పాలనలో. ఏది ఏమైనా సంవత్సరం పాలనలో ఇంత అప్రదిష్ట పాలైన ప్రభుత్వాన్ని గత 40 ఏళ్లలో ఎవ్వరూ చూడలేదు. ఇక్కడ అందరం కూడా చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ప్రభావితమైన వాళ్ళమే, దాన్ని నిశితంగా పరిశీలిస్తున్న వాళ్ళమే. సంవత్సరంలో ఇంత వ్యతిరేకత తెచ్చుకున్న ప్రభుత్వాన్ని చూడలేదు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ అని సంవత్సరంలోనే ప్రజలు వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయగలుగుతాం, ముందుకు తీసుకెళ్ళగలుగుతామని. ఏది ఏమైనా బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా పాలకపక్షం మీద ఒత్తిడి తీసుకొస్తాం, వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టేటట్టు పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.